మకర రాశి. కొంత అనుకూలంగా చెప్పుకోవచ్చును. ఉద్యోగ ప్రయత్నాలు ముందుకు వెళ్తాయి. శుభవార్తను వింటారు. ఉద్యోగస్తులకు కొంత కలిసి వస్తుంది. కుటుంబ సభ్యుల సహకారాలు ఉంటాయి. వ్యాపార రంగంలో కొంత రాణిస్తారు. నూతన అవకాశాలు కూడా వస్తాయి. మీరైనా తొందరపడకుండా నెమ్మదిగా నిర్ణయాలు తీసుకోండి. ఈ రాశివారు ఈరోజు వెంకటేశ్వర స్వామిని స్మరించుకొని మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కుంభరాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయిగా చెప్పుకోవచ్చును. ఆదాయపరంగా మీకు కొన్ని మార్గాలు లభిస్తాయి. ధనాదాయం పెరుగుతూ ఉంటుంది. ఖర్చులు తగ్గుతాయి. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. కుటుంబ సభ్యుల మధ్యన సహకారము సంపూర్ణంగా లభిస్తూ ఉంటుంది. ఉద్యోగస్తులకు ప్రమోషను లేదా ట్రాన్స్ఫర్కు సంబంధించిన ప్రయత్నాలు ముందుకొస్తాయి. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. కుంభరాశి వారు ఈరోజు శివాలయాన్ని సందర్శించుకోండి లేదా శివునికి తెల్లటి పుష్పాలు సమర్పించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మీన రాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత అనుకూలంగా చెప్పుకోవచ్చును. దూర ప్రయాణాలు ముందుకు వస్తాయి. ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపార రంగం లోపట కొంత రాణిస్తారు. మిత్రుల ద్వారా సహకారం లభిస్తూ ఉంటుంది. కుటుంబ సభ్యుల యొక్క సహకారం కూడా ఉంటుంది. సంఘం లోపట మీకు గౌరవం పెరుగుతూ ఉంటుంది. సేవా కార్యక్రమాల లోపట పాల్గొంటారు. మీన రాశి వారు ఈరోజు శివునికి నల్ల నూనెతో లేదా నువ్వుల నూనెతో దీపం వెలిగించి సమర్పించండి. మీకు శని అనుగ్రహము, శివుని యొక్క అనుగ్రహము రెండూ కలుగుతాయి.